శ్రీ గురు గణేష. మాతృదేవో భవ, పితృదేవో భవ. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో 8వ రోజు ఈరోజు అమ్మవారు మనకు సరస్వతి రూపంలో కనపడుతుంది. విద్య లేనివాడు వింత పశువు అని నానుడుంది. విద్యలకు మూలం సరస్వతీదేవి. మరి ఈ సరస్వతి అలంకరణ రోజు అమ్మవారిని మనం దర్శించటం వల్ల మనకు సరస్వతీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన నక్షత్రం మూల నక్షత్రం. ఈ మూల నక్షత్రం రోజున అమ్మవారు మనకు సరస్వతీదేవి అలంకరణలో కనబడుతుంది. మనిషికి ఎంత డబ్బు ఉన్నా కూడా విద్య లేకపోతే ఆ డబ్బు వృధా. విద్య లేనివాడు ఎంత పశువు. ఇలా విద్య లేకపోవటం వల్ల ఎంత అనర్థాలు జరుగుతుందో కూడా మనం చెప్పవచ్చు, చాలా చెప్పవచ్చు ఉదాహరణలు. అలాగే ఈరోజు అమ్మవారు మనకు చాలా శాంత స్వరూపంతోనూ చక్కటి చిరునవ్వుతో మనకు కనబడుతూ ఉంటారు. అమ్మవారు తెల్లని వస్త్రాలు ధరించి ఒక చేతిలో వీణ, మరో చేతిలో జపమాలతో, మరొక చేతిలో పుస్తకంతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారు చక్కగా ఒక చోట కూర్చుని మనకు దర్శనం శాంతవదనంతో దర్శనమిస్తారు. చాలా మంది పిల్లల్ని ఈరోజు అక్షరాభ్యాసం కోసం బాసర ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయిస్తారు. బాసరలోని అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లలు చదువులో బాగా రాణిస్తారని నమ్మకం. ఏది ఏమైనా ఈ సరస్వతీదేవి అలంకరణ రోజు మనందరం కూడా అమ్మవారిని దర్శించి మనం కూడా జ్ఞానవంతులం, విజ్ఞానవంతులం అవ్వాలని కోరుకుందాం. స్వస్తి.